నమస్తే, నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్నది Manyam Muchatlu. దండకారణ్యంలో మావోయిస్టుల ఏరవేతే లక్ష్యంగా భద్రతా బలగాలు దండకారణ్యంలోకి చొచ్చుకుపోతున్నాయి. ఈ చొచ్చుకుపోయే క్రమంలో మావోయిస్టుల స్థూపాలను, వారి వారు ఏర్పాటు చేసినటువంటి చిహ్నాలను ధ్వంసం చేసుకుంటూ పోతున్నాయి. అయితే ఈ స్తూపాలు దండకారణ్యంలో ఎందుకున్నాయి అని అంటే, గతంలో ఎన్కౌంటర్లలో మృతి చెందినటువంటి మావోయిస్టుల అమరవీరుల జ్ఞాపకార్థంగా మావోయిస్టు పార్టీ దండకారణ్యంలోని వివిధ గ్రామాల్లో, వివిధ ప్రాంతాల్లో భారీ స్థాయిలో స్తూపాలను నిర్మించింది. మావోయిస్టులు తమ సహచరుల స్మారకార్థం ఏర్పాటు చేసినటువంటి స్తూపాలు ఆషామాషి స్తూపాలు అయితే కావు. ఎందుకంటే అవి చూడ్డానికి దాదాపు పదిహేను నుండి ఇరవై అడుగుల ఎత్తుతోటి, ఒక పది అడుగుల కైవారం, పది నుండి పదిహేను అడుగుల కైవారంతో చాలా పెద్దగా ఉంటాయి. అయితే అవి వాటిని నిర్మించడానికి ఎంత టైం పట్టింది అనేది మనం ఆలోచించవచ్చు. అయితే ఇప్పుడు ఆ అంత మావోయిస్టులు అంత ప్రతిష్టాత్మకంగా అడవుల్లో నిర్మించినటువంటి స్మారక స్తూపాలని భద్రతా బలగాలు ధ్వంసం చేసి మావోయిస్టులకి సవాలు విసురుతున్నాయి. తాజాగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా కొండపల్లి, తుమ్మల్పాడు గ్రామాల్లో భద్రతా బలగాలు రెండు క్యాంపులను ఏర్పాటు చేశాయి. ఈ రెండు క్యాంపుల్లో సుమారు ఐదు వేల మంది సైనికులు మావోయిస్టుల వేట కొనసాగించనున్నారు. అయితే ఈ వేటలో భాగంగానే వాళ్ళు ఆ అటవీ ప్రాంతంలో సంచరిస్తున్నప్పుడు వారికి కనపడినటువంటి స్మారక స్తూపాలని వాళ్ళు ధ్వంసం చేస్తున్నారు. ఇది ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు. దండకారణ్యంలోని ఎక్కువగా నక్సల్స్ బెటాలియన్, డికేఎస్జెడ్సి కమిటీ, అలాగే పామేడ్ ఏరియా కమిటీ, ఈ కమిటీలు ఎక్కువ శాతం ఉన్నటువంటి ఏరియాలోనే ఇప్పుడు భద్రతా బలగాలు క్యాంపులను ఏర్పాటు చేస్తూ ఆ మావోయిస్టు కార్యకలాపాలని నిరోధిస్తున్నారు. దీనికి తోడు దండకారణ్యంలో ఎక్కువ శాతం మావోయిస్టులకు ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటి పువ్వర్తిలో కూడా భద్రతా బలగాలు క్యాంపును ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్టులను అంతం చేస్తామని చెప్పినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాటల ప్రకారమే భద్రతా బలగాలు దండకారణ్యంలోకి చొచ్చుకు వెళ్తూ మావోయిస్టు అగ్రనాయకుడైనటువంటి మడివి హిడ్మా సొంత గ్రామంలో పువ్వర్తిలో కూడా భద్రతా బలగాల క్యాంపులను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ భద్రతా బలగాల క్యాంపుల ఏర్పాటుతో మావోయిస్టులు అతలాకుతలమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఒక పక్క వరుస ఎన్కౌంటర్లు, మరొక పక్క వరుస అరెస్టులు. దీనికి తోడు మావోయిస్టు పార్టీ దళ సభ్యులు కొంతమంది పార్టీ విధానాలు నచ్చక లొంగిపోతున్నారు. ఇలా దెబ్బ మీద దెబ్బ తగులుతూ దండకారణ్యం మా సొంతం అనుకున్న మావోయిస్టులు ఇప్పుడు ఆ దండకారణ్యంలోనే ఉక్కిరి బిక్కిరయ్యే పరిస్థితి నెలకొంది.